నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
అయిపోయిందా?
పేదవాళ్ళు ఇక్కడ 5 రూపాయలకి గతంలో అన్నం తినేవాళ్ళు. వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆ పేదవాళ్ళకి అన్నం పెట్టే దానిలో కూడా కక్కుర్తి పడి అన్నా క్యాంటీన్ అన్నీ కూడా రద్దు చేశారు. ఈరోజు చాలా కళగా ఉంది వెంకటగిరి కూడా. ఈరోజు ప్రభుత్వం తెలుగుదేశం వచ్చింది, అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయని చెప్పని అందరూ కూడా పురకలేస్తా ఉన్నారు. ఇదే ప్రాంతంలో గతంలో 5 రూపాయలకి పేదవాళ్ళు అన్నం తినేవాళ్ళు. దాన్ని క్లోజ్ చేసి ఇది ఒక ఆఫీస్గా పెట్టుకున్నారు. దీన్ని మళ్ళా పునరుద్ధరిస్తా ఉన్నాం. మళ్ళా ఇదే ప్లేస్లో 5 రూపాయలకి అన్నం పెట్టే కార్యక్రమాన్ని తొందరలో ప్రారంభించబోతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. మళ్ళా రాపూర్లో కూడా పెట్టడానికి, ఆడ కూడా క్యాంటీన్ పెట్టడానికి ప్రయత్నిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే